మరి చక్కటి వాయిద్యాలు, సాధారణంగా మనము వాయిద్యాలు వాయించేవారు, ప్లే చేసే వారిని గుర్తించం. మా పాస్టర్ గారు చాలామంది గుర్తించరు. మా పాస్టర్ గారు అంటే వారు పొద్దుటి నుంచి అట్లా చేస్తూనే చేస్తూనే ఉండాలి. బయటికి పాస్టర్ గారు మెసేజ్ ఇస్తే రెండో పాస్టర్ గారి మెసేజ్, మూడో పాస్టర్ గారు, నాలుగో పాస్టర్ గారు, పాపం బయటికి వెళ్ళటానికి ఉండదు. వెళితే ఇది ఫీలింగ్ వచ్చేది, ఇక్కడ నేను పాడేటప్పుడు ఉండాలి అని. కానీ వారు ప్రయాస చాలా గొప్పది. మేమే పని చేస్తున్నాం అని పాస్టర్ గారు అనుకోకుండా వారు పడే ప్రయాస, వారి కుటుంబాలు విడిచిపెట్టి ప్రతిరోజు దేవుని పనిలో వారు ఉండేటువంటి రీతి. అందుకని మనం ఎప్పుడు సైనికుల కొరకు ఎట్లా ప్రార్థన చేస్తాము, పోలీసు వారి కొరకు ప్రార్థన చేస్తాము, అన్ని అంశాల కొరకు. ఒక్కసారి ఇటు వచ్చేస్తారా? ఒక్క నిమిషం సన్నీ గారు రండి. మంచి టీం అండి సన్నీ గారు అంటే ఆత్మీయంగా వారు ప్లే ప్లే చేయటం టీం అంతా. ఒక్క నిమిషం, మరలా టైం ఉండదేమోనని. ఆ సన్నీ గారు మా పెద్ద కుమార్తె అద్భుత శునే హానోక్ రాజు గారు పెళ్ళికి అదే ఫస్ట్ టైం నేను చూడటం, అదే ఫస్ట్ టైం వాడు పెళ్లిలో ప్లే చేశారు. అప్పటి నుంచి కూడా మన దగ్గరికి వస్తూ లాస్ట్ ఇయర్ వచ్చి చాలా చక్కగా చేసి వెళ్ళారు. రెండు మూడు టీమ్స్ వారు మాట్లాడినా కానీ సన్నీ గారినే పిలవాలి అనబడేటువంటిది మా కుటుంబం అందరి ఆలోచన. కనుక మీరు వస్తూ ఉండండి, మీరు బాగా అలాగే మీరు పాడుతూ ఉండండి. కొంచెం ముందుకు వస్తే ఫోటో కనబడుద్ది, అమ్మగారు వస్తే బాబు రండి, హనోకరాజు గారు రండి. ఈ టీం అంతా మాట్లాడింది మీరే కదా. దీని యొక్క ముందు పైలట్ పైలట్ అన్నమాట, విమానం నడపడానికి రావాలి. చేతులు పైకి ఎత్తి గట్టిగా చప్పట్లు కొడదాం బాబు. మేమందరం వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు ఫోటో తీసేయి. మేమందరం వెళ్ళిన తర్వాత తీవయ్యా, పట్టుకొని చూస్తున్నాడు ఆయన. అంతా వెళ్ళిన తర్వాత అప్పుడు చూడు. మీరు చిన్న చిన్న చేతులు ఎత్తి గట్టిగా చప్పట్లు. బలో యేసు మహారాజుకు. దేవుడు వీరిని ఆరోగ్యములు ఇచ్చి వీరి కుటుంబములు దీవించి ఈ చక్కటి పనిలో ఉన్నారు. పాస్టర్ గారు అంటే మా మా పాస్టర్ గారికి గడియ గడియకు జ్యూస్ వచ్చేది, టీ వచ్చేది. ఒక్కో చోట అసలు మ్యూజిక్ వారిని ఏమీ పట్టించుకోరు, చెమటలు కారుతూ అట్లానే ప్లే చేస్తుంటారు. అయ్యో అసలు ఏం పట్టించుకోరు ఏంటి బాబు, చూస్తున్నారా, ఏమైనా ఇచ్చారా? నేను ఇందాక అది మధ్యాహ్నం ఏమైనా ఇస్తున్నారా?